హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ నుంచి జనసేనలోకి చేరికలు అదే గత కొంతకాలం నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ నుంచి డైరెక్ట్గా ఎమ్మెల్యేలు జనసేనలో చేరబోతున్నారనే సమాచారం అంతా ఉంది. అదే ఇప్పటికే చేరాల్సి ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్కి వైరల్ ఫీవర్ కారణంగా కొంత చేరికలు లేట్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాల కంటే ముందే వైసీపీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు జనసేనలో చేరబోతున్నారు అనేటువంటి సమాచారం అంతా ఉంది. రాజకీయ వర్గాల ప్రచారం జరుగుతోంది. దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఉమ్మడి ప్రకాశం జిల్లా మీ జిల్లా, ఆ జిల్లా నుంచి ఒక ఎమ్మెల్యే, కర్నూలు జిల్లా నుంచి ఒక ఎమ్మెల్యే, అలానే అరకు పాడేరు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు, మొత్తం నలుగురు, ముగ్గురు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి జనసేనలో చేరబోతున్నారు. అంటే కర్నూలు ఏమో టీడీపీ అంటున్నారు, మరి చూడాలి. మొత్తం మీద ముగ్గురు ఎమ్మెల్యేలు జనసేనలో చేరబోతున్నారని ఒక సమాచారం అంతా ఉంది. దీంట్లో ఉన్న వాస్తవం ఏంటి?
తప్పకుండా, ఎందుకంటే పదకొండు సీట్లకు పరిమితమైన వైసీపీ ఒక నాయకుడు తీసేస్తే పది సీట్లే ఉన్నాయి. దాంట్లో మీరు అన్నట్టు పాడేరు, అరకు ఆ రెండు కూడా కీలకమైన గిరిజన ఎమ్మెల్యేలు.
గిరిజన ఎమ్మెల్యేలు,
ఒక ఆయన వర్మ, ఇంకొక అతను విశ్వేశ్వరరాజు ఉన్నారు. సరే, ఏదైనా కానీ వాళ్ళు కూడా మార్పు కోసం చూస్తున్నారు అక్కడ. ఎందుకంటే వాళ్ళు ఇండివిజువల్గా ఎదిగిన వాళ్ళు, జగన్ గారిని చూసి కాదు గెలిచింది అక్కడ, ట్రైబల్స్ అంతా ఐక్యత ఆడ గెలిపించారనమాట.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు రాజ
అంటే అసెంబ్లీకి పోనిట్లేదని కోపమేనా?
అంటే అంటే ఈ నాయకుడు వెళ్తలేదు కదా. మరి నాయకుడు వెళ్ళినప్పుడు సమస్యలు ఏ విధంగా ప్రజల సమస్యలు తీర్చాలి, ఎమ్మెల్యే ఎన్నో ఆశలతో గెలిపిస్తారు.
అవును.
మరి నాయకుడు వెళ్ళినప్పుడు ఎందుకు ఆ పార్టీలో ఉన్న ఉపయోగం లేదు కదా. కాబట్టి అధికార పార్టీలో ఉంటే కనుక మన భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతో అక్కడున్న అరకు పాడేరు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా హండ్రెడ్ పర్సెంట్ జనసేన జరుగుతున్నారని తెలుస్తుంది, చేరుతున్నట్టుగా. అదేవిధంగా మీరు అన్నట్టు ప్రకాశం జిల్లా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఆయన చంద్రశేఖర్ గారు ఉన్నారు.
చంద్రశేఖర్ గారు.
ఆయన ఆయన జనసేన వైపే మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. లేకపోతే పొద్దు కర్నూలు జిల్లా ఒక ఎమ్మెల్యే కూడా వినపడుతుంది, అది టీడీపీ జనసేన అనేది.
ఓకే.
ఏదైనా కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే మీరు అన్నట్టు మీరు చెప్పింది కరెక్టే. వైసీపీ నుంచి చేరికలు అది ముగ్గురా నలుగురా, ఒకవైపు రాజ్యసభ ఖాళీ అయిపోతుంది, మీరు కూడా తెలిసిన అంశమే, చూసాం మనం.
అవును అవును అవును.
ముగ్గురు బీదారా బీదా మస్తాన్ రావు గారు ఏమైపోయారు,
మస్తాన్ రావు గారు పోయారు, ఆర్కేశ్రీ గారు రాజీనామా చేశారు. సరే, మళ్ళీ బీజేపీ నుంచి ఎన్నికయ్యారు, వేరే విషయం.
వెళ్ళిపోయాడు. ఆర్ కృష్ణ గారు బీజేపీ నుంచి ఇది చేసుకున్నారు. తర్వాత మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయారు.
విజయసాయి రెడ్డి పార్టీకి రాజ్యసభ సభ్యత్వం రాజీనామా చేశాడు. మోపిదేవి మీరాని రాజీనామా చేశారు.
రెండు వేల ఇరవై ఆరు వరకు పదవీ కాలం ఉంది సార్. ఎవరికి? వైవి సుబ్బ అదే విజయసాయి రెడ్డి గారు కావచ్చు, నిరంజన్ రెడ్డి గారు కావచ్చు.
విజయసాయి రెడ్డి.
ఇక నిరంజన్ రెడ్డి ఒకడు, వైవి సుబ్బారెడ్డి రెండు వేల ముప్పై దాకా ఉన్నాడు. ఆయనతో పాటు గొల్ల బాబురావు ఉన్నాడు. ఇలా ఎవరైతే ఎవరు మిగులుతారని చూస్తే రామ్కీజీ కూడా, ఐదు రామిరెడ్డి కూడా వెళ్ళిపోతారని తెలుస్తుంది. వీళ్ళన్నింటిలో చూస్తే వైవి సుబ్బారెడ్డి ఒకళ్ళు, తర్వాత నిరంజన్ రెడ్డి, వీళ్ళిద్దరే ఉంటారేమో, మిగతా కూడా ఖాళీ ఎనిమిది మంది మిగిలి ఉన్నారు.
అవును.
ఇప్పుడు విజయసాయి రెడ్డి పోయిన తర్వాత ఒకవైపు రాజ్యసభ ఖాళీ అవుతుంది, ఇకవైపు ఎమ్మెల్సీలో మోషేన్ రాజు గారు లాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోతారని తెలుస్తుంది. ఇకపోతే ఎమ్మెల్యేలు ఏ విధంగా భవిష్యత్తు చూసుకోవాలి కదా. వైసీపీకి చేతులారా స్వయంకృతాపరాధంతో విపరీతమైన అహంతో మేము బటన్ నొక్కాం, రెండున్నర లక్షల కోట్లు ఇచ్చాం, మాకే ఓట్లు వేస్తారనే భ్రమలో వెళ్ళిపోయారు కాబట్టి పదకొండు సీట్లకి పరిమితం. ఆ పదకొండు మంది భవిష్యత్తు ఎవరు భవిష్యత్తు వాళ్ళు చూసుకోవాలి కదా.
అవును.
సరే, ఒకటిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసేస్తే మిగతా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీస్తే పది మంది వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకుంటారు కదా.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ స్టెప్స్ వాళ్ళు తీసుకునే అవకాశం ఉన్నది. ఇదే కనుక జరిగితే అటు ఉత్తరాంధ్రలో పెద్ద దెబ్బ పడింది.
అంటే వాళ్ళందరూ వాళ్ళు వస్తున్నారా, వీళ్ళు ఆకర్షిస్తున్నారా?
అంటే వాళ్ళు ఆకర్షించేది ఏముంది సార్, వాళ్ళు ఏమన్నా అమాయకులేం కాదు కదా. ఆ స్థాయిలో ఎమ్మెల్యే అయ్యారంటే కొద్ది గొప్ప
అంటే అధికార పార్టీ ప్రలోభాలు పెట్టడం,
ప్రలోభం ఏం అవసరం లేదు, భవిష్యత్తు చూసుకుంటారు. విజయసాయి
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు విలువలు విశ్వసనీయత లేదు వాళ్ళకి, క్యారెక్టర్ కేపబుల్ లేదు, అందుకనే వాళ్ళు పార్టీలు మారుతున్నారు అని.
సార్ విలువలు విశ్వసనీయత చెప్పే ముందు మీరు చెప్పింది ఇరవై రెండు మంది ఎంపీలండి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను మెడలు వంచి అన్నాడు సెంట్రల్, ఎందుకు తేలేకపోయారు? విలువలు విశ్వసనీయత చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పోలవరం పూర్తి చేయలేకపోయారు? విలువలు విశ్వసనీయత చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు రైల్వే జోన్ కావచ్చు, లేకపోతే రాజధాని మూడు ప్రాంతాల్లో రాజధానులు అన్నాడు, ఎందుకు చేయలేకపోయాడు? ఇవన్నీ కూడా ఏంటంటే మిమ్మల్ని నమ్మిన మీ తర్వాత ఏటు అని భావించే విజయసాయి రెడ్డి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారే.
విజయసాయి తల్లి చెల్లి వదిలిపెట్టిపోయారు కదా.
ఆ తల్లి చెల్లి మిమ్మల్ని వదిలి బా జగనన్న వదిలిన బాణమే వెళ్ళిపోయినప్పుడు మిగతా వాళ్ళు ఎందుకు ఉంటారు సార్? ఒకవైపు రాయలసీమ, ఒకవైపు కోస్తా, ఒకవైపు ఉత్తరాంధ్ర, అన్ని వైపుల నుంచి పొగ కొమ్ముకున్నట్టుగా అష్టదిగ్బంధంలో జగన్ గారు ఉన్నట్టే స్పష్టంగా కనపడుతుంది.
నిజానికి మనకి ఆ పార్టీలో మిగిలే జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారేనా?
<laughs> భారతిరెడ్డి గారు పార్టీలో లేరు కదండి.
అదేలే.
అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన సమాచారం చేసిన ఇంకొక మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి ఎంపీ ఉంటాడు, ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇక మిగతా వాళ్ళు బీసీ సమాజానికి ఇద్దరు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. ఎస్టీలు వాళ్ళ జీవితం కోసం వాళ్ళు ఆలోచించే పరకు పాడేరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఏదైనా కానీ ఆయనలో మార్పు కోసం అక్కడ ఉన్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆయనలో మార్పు కనుక లేకపోతే మిగతా మొత్తం కూడా వైసీపీ ఖాళీ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
వైసీపీ ఖాళీ వద్దంటారు.
అంతే అంతే.
మరి రాబోయే కాలంలో వైసీపీ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది ఎమ్మెల్యేలు కనుక పూర్తిగా ఈ కూటమి పార్టీలో జాయిన్ అయితే?
అంటే ఇప్పుడు ఆ అవకాశాన్ని కాంగ్రెస్ అందిపుచ్చుకునే దిశగా కాంగ్రెస్ కూడా ప్రయత్నం చేస్తుంది.
అంతేనా? అది నిన్న షర్మిల చాలా గట్టిగా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి.
కాంగ్రెస్లో మాట్లాడారు మాట్లాడారు చూశారు కదా. కాంగ్రెస్లో ఉన్న శైలజానాథ్ లాంటి వాళ్ళు వైసీపీకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళ క్యాడర్ ఉంది. క్యాడర్ని ఇప్పుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా షర్మిల గారు బాగా దూసుకుపోతున్నారు. ఎందుకంటే నిన్న కూడా ఆమె మాట్లాడిన తీరు చూస్తే వాళ్ళ అన్నని ఏ విధంగా కూడా తీసుకోవట్లేదు క్రైటీరియాగా.
అవును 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 అవును
మీరు ఎందుకు బీజేపీని ఉంచుకున్నావు, ఇప్పుడు గతిగా ఉన్నావు తప్పితే ఐదు సంవత్సరాలు ఏమి చేయలేదని బహిరంగంగా విమర్శిస్తున్నారు.
అవును.
ఎన్ని పరిణామాల రీత్యా వైసీపీకి రాబోయే రోజులన్నీ గడ్డుకాలం.
ఈ పరిస్థితి నుంచి మార్పు రావాలంటే జగన్ గారిలో రావాల్సిన మార్పు ఏంటి అసలు?
జగన్ మారాలి, జగన్ చుట్టూ ఉన్న కోటరీ మారాలి. వీళ్ళందరూ కూడా ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి, ఎందుకు నాకు
అంటే ఆయన నేను మారాను, నేను కార్యకర్త దగ్గరగా ఉంటాను, నేను తప్పు చేశాను, ఆ తప్పు నుంచి రియలైజ్ అయ్యాను అని ఆయన చెప్తున్నారు.
కానీ పార్టీ పార్టీలో కీలక వ్యక్తులు నమ్మట్లా. ఎవరైతే వీళ్ళని ఇప్పుడు సకల శాఖ మంత్రిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీస్ మీద అక్కడ కోటలో ఆరోపణలు ఉన్నాయి, ఆయన అమ్మటే ఉంటాడు, ఆయన మీద కావచ్చు, రెడ్డి గారు ఆయన కూడా, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇటువంటి కీలకమైన వ్యక్తులు నలుగురు ఐదుగురు. ఆ కోటరీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఈ కోటరీ మాత్రమే ఉన్న తప్పితే ఎవరు కూడా వీళ్ళందరి దగ్గరికి వచ్చిన అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కలుద్దామన్న కల కలవలేని పరిస్థితిలో ఉన్నారు.
మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అధికారం ఉన్నప్పుడు ఏం, అధికారం లేనప్పుడు ఏమో నేను ఉన్నాను, నేను విన్నాను విన్నాను అని చెప్పి చెప్పాడు.
పోయిన తర్వాత కూడా కలవకపోతే ఎట్లా?
అవును.
కాబట్టి చాలా గ్యాప్ తాడేపల్లికి ప్రజలకి గ్యాప్ వచ్చింది. ప్రగతి నగర్కి ప్రజలకి ఎలా అయితే గ్యాప్ వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి వల్ల ఈరోజు వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందనమాట.
అంటే జగన్మోహన్ రెడ్డి మార్పు రావాల్సిందే అంటారు. అంటే ఆయన చెప్తున్నారు నేను మారానని చెప్తున్నారు.
ధనుంజయ్, ఇప్పుడు నేను ఐఏఎస్ ధనుంజయ రెడ్డి మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయన్ని వదులుకోలేడు. వైవి సుబ్బారెడ్డి వాళ్ళ వాళ్ళ బాబాయిని వదులుకోలేడు. ఆయనకు అనుంగ శిష్యుల్లాగా భావించే సజ్జల రామకృష్ణారెడ్డిని వదులుకోలేడు. ఇక చివరికి ఏటూగా తన కేసులతో పాటు ఉన్న వైవి అదే సజ్జల రామకృష్ణ అదే విజయసాయి రెడ్డిని వదులుకున్నాడు. ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వదులుకోవటం కాదు, ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
ఇంకో మాట కూడా చెప్పండి, మరి ఇట్ట ఇప్పుడు నిజంగా ఈ పరిస్థితే వైసీపీలో ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు సరిగా ఫేస్ చేయడం ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది.
అంతే కదా. ఉన్న ఓటు బ్యాంక్ ఫార్టీ పర్సెంట్ ఉంది, మరి అది కాపాడుకోవాలి కదా, వాళ్ళు ఉండాలి కదా వీళ్ళతో పాటు. వీళ్ళు నమ్మకం లేకపోతే వాళ్ళు కూడా జారుకునే అవకాశం ఉంది కదా.
ఇప్పుడు అంతే కదా, లీడర్ లేకుండా క్యాడర్ ఉండరు, క్యాడర్ లేకుండా ఓట్లు పడవు.
ఏ ఏదైనా కానీ రాబోయే రోజులంతా కూడా వైసీపీ గడ్డుకాలమే సార్.
ఇప్పుడు
కార్తీక్ గారు ఏమంటారు?
మరి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ వైసీపీ పార్టీకి ఇదే గతి పట్టింది అనుకుని ఏంటి ఆ పార్టీ?
అదే కదా, చూడాలా, వెయిట్ చేయాలి మనం. ఈ ఈ ప్రభుత్వం కూడా అనేక వాగ్దానాల మధ్య వచ్చింది అధికారంలో. ఏడు నెలలు అయింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇచ్చిన వాగ్దానాలను నిర్వర్తించాలి, ఆ దిశగా ముందుకెళ్ళాలి. అవకాశాన్ని ఆయన ఐదు సంవత్సరాల్లో చేయలేంది, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేంది, వీళ్ళు చేసి చూపించాలి. అప్పుడే ప్రజలు విశ్వసిస్తారు.
ఏదైనా క్యాడర్ పోయినా లీడర్ పోయినా ప్రజలు పూర్తిగా కూటమిలో వైపు ఉంటేనే వైసీపీ ప్రస్థానం క్లోజ్ అవుతుంది.
అవును, అంతేనండి.
Yeah, thank you sir, thank you.